గత ప్రభుత్వంలో జరిగిన వేల కోట్ల మద్యం కుంభకోణంలో తాడేపల్లి ప్యాలెస్ పెద్దలపై వస్తున్న ఆరోపణల నుంచి ప్రజల దృష్టి మరల్చడానికే రైతులకు గిట్టుబాటు ధర దక్కడం లేదంటూ జగన్ తప్పుడు ప్రచారం చేస్తున్నారని మంత్రి అచ్చెన్నాయుడు ధ్వజమెత్తారు. జాతీయంగా, అంతర్జాతీయంగా పొగాకు, మిర్చి, కోకో ధరలు తగ్గినప్పటికీ రైతులకు నష్టం కలగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుందని వివరించారు. ఉల్లిగడ్డకు, ఆలుగడ్డకు తేడా తెలియని జగన్కు వ్యవసాయ ధరల విధానం ఎలా తెలుస్తుందని ఎద్దేవా చేశారు. జీపీఐ, ఐటీసీ సంస్థలు 20 మిలియన్ కిలోల పొగాకు కొనుగోలును ఇప్పటికే ప్రారంభించాయన్నారు. క్వింటా హెచ్డీ బార్లీ పొగాకును కనీసం 12,500 రూపాయలకు కొనుగోలు చేయాలని ప్రభుత్వం ఆదేశించిందని తెలిపారు. కిలో కోకో గింజలు 500 రూపాయలకు కొనుగోలు చేసేలా మాండలిస్తో పాటు అన్ని సంస్థలకు ప్రభుత్వం నిర్దిష్టమైన ఆదేశాలిచ్చిందని వెల్లడించారు. మిరప రైతుల్ని ఆదుకునేందుకు అన్ని విధాలా చర్యలు తీసుకుంటుందన్నారు. కానీ ఇవేమీ పట్టించుకోకుండా బెంగళూరు ప్యాలెస్ నుంచి జగన్ నీచ రాజకీయాలు చేస్తున్నారని అచ్చెన్నాయుడు దుయ్యబట్టారు.